అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ, చలికాలం మొదలైంది కదండి. చలికాలంలో చిన్నవాళ్ళ నుంచి పండు ముసలి వాళ్ళ వరకు రోజుకి ఇలాంటి లడ్డు ఒకటి తీసుకుంటే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. మరి ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక ఇనుప మూకుడు తీసుకొని అందులో ఒక్క కప్పు పల్లీలు వేసుకోవాలి. ప్రోటీను ఎక్కువగా ఉండే ఈ పల్లీలను మనము ఈ చలికాలంలో కానీ తీసుకున్నట్లయితే ఎంతో ఆరోగ్యంగా ఉంటాము. ఈ పల్లీలు అనేవి లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ కలుపుకుంటూ వేయించుకోవాలి. పల్లీలు ఎప్పుడైనా సరే వేయించేటప్పుడు హై ఫ్లేమ్ పెట్టకూడదండి. పైనంతా మాడిపోతుంది, లోపలంతా పప్పు పచ్చి పచ్చిగా ఉంటుంది, రుచిగా రాదు. అందువలన చక్కగా నాకైతే ఏడెనిమిది నిమిషాలు పట్టిందండి ఈ పల్లీలు వేయించడానికి. ఇలా వేగిన తరువాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా మనకి లడ్డు రుచిగా రావాలంటే ఓపిక్గా టైం తీసుకొని చేసుకోవాలండి, అప్పుడే లడ్డు అనేది రుచిగా వస్తుంది. తరువాత అదే ఫ్రై ప్యాన్లో ఒక్క కప్పు నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ వేసుకోవాలి. నాకు తెలిసినంత వరకు తెల్ల నువ్వుల కన్నా నల్ల నువ్వులు ఉపయోగించుకునేదే చాలా మంచిది. ఈ నువ్వుల్లో కాల్షియం మరియు ఐరన్ పుష్కలంగా ఉండడం వలన ఈ చలికాలంలో ఈ నువ్వుల్ని ఉపయోగించడం వలన మనకి ఆరోగ్యం అనేది చక్కగా ఉంటుంది. లడ్డూల రూపంలో కాదండి, కూరల్లో ఉపయోగించుకోవచ్చు, పొడుల్లో ఉపయోగించుకోవచ్చు. వీలైనంత వరకు ఈ నువ్వుల్ని ఉపయోగించుకోవచ్చు వంట పదార్థాలలో. తడిలేనటువంటి ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు వేసుకోవాలండి. ఇందులో మూడు యాలకులు వేసుకోవాలి. మిక్సీకి కొంచెం అంటే మరీ పౌడర్ లాగా కాకుండా కొంచెం పలుకుగా ఇక్కడ నేను చూపించిన విధంగా వేసుకుంటే సరిపోతుంది. మూత తీస్తేనే కమ్మగా వాసన వస్తుందండి. దీనిని ఒక వెడల్పుగా ఉండే ప్లేట్లో వేసేసుకుందాం. తర్వాత మనము నువ్వులు కూడా వేయించి పెట్టుకున్నాం కదండి, ఆ నువ్వుల్ని కూడా ఇదే జార్లో వేసుకొని నువ్వులు కూడా మరీ పౌడర్లా కాకుండా కొంచెం అక్కడక్కడ తగులుతున్నట్లుగా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా మనము పొడి చేసుకొని ఆ పల్లి పొడిలోనే ఈ నువ్వుల పొడిని వేసుకోవాలి. కాస్త పొడి జార్లోనే ఉంచి మనము ఏ కప్పుతో అయితే నువ్వులు పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో ఒకటి పావు కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. స్వీట్ తక్కువ తినేవాళ్ళు ఒక కప్పు వేసుకున్నా చాలండి. నేనైతే ఇక్కడ తురిమినటువంటి బెల్లము ఒకటి పావు కప్పు వేస్తున్నాను.
బెల్లము ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి, లేదంటే మిక్సీ జారు పాడైపోతుంది. ఇలా మిక్సీకి మెత్తగా వేసుకొని ఆ నువ్వుల పొడి, పల్లీల పొడి ఉంది కదండి, ఆ పొడిలో ఈ బెల్లం పొడి కలిపి మూడింటిని చేత్తో కలుపుకొనైనా లడ్డూలు చేసుకోవచ్చు. లేదంటే మరొకసారి మిక్సీ జార్లో వేసుకొని చక్కగా కలిపి లడ్డూల్లాగా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసి పెట్టుకున్నటువంటి లడ్డూలు పిల్లల స్నాక్స్ బాక్సుల్లో ఇవ్వచ్చు, పెద్దవాళ్ళు టీ టైంలో తినవచ్చు. ఒక్కసారి చేసి పెట్టుకుంటే వారం రోజుల వరకు ఉపయోగించుకోవచ్చండి. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసానికి సంబంధించినటువంటి వీడియోస్ అమ్మ దీవెన ఛానల్లో మీరు చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. అన్నట్టు మర్చిపోయినానండి, మనకి పోలిపాడ్యమి వస్తుంది కదండి. పోలిపాడ్యమి రోజు అంటే కార్తీక మాసం నెల రోజులు దీపాలు పెట్టకపోయినా ఈ ఒక్కరోజు దీపాలను నీళ్ళల్లో వదిలితే అంత ఫలితం వస్తుందండి. ఆ దీపాలను ఎలా వదలాలో పూర్తి వివరాలతో అమ్మ దీవెన ఛానల్లో వీడియో కాసేపట్లో అప్లోడ్ చేస్తాను. మీరు రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి. మనకి కమ్మని నువ్వుల లడ్డూలు రెడీ అయిపోయినాయి. ఇవి పిల్లల స్నాక్స్ బాక్సుల్లో పెట్టవచ్చు, మనము తినవచ్చు. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.